Welcome to R K Telugu T V.
Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ఈ రోజు స్థానిక కుర్ని కళ్యాణ మండపంలో ఎస్సీ ఎస్సీ ఎస్టీ బీసీ మహిళా ఐక్యవేదిక మరియు ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో చదువుల తల్లి సావిత్రిబాయి పూలే మరియు ఫాతిమా షేక్ల జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ జాయింట్ కలెక్టర్ నాగమ్మ పూలే పాల్గొని మహిళా ఉపాధ్యాయులు వెంకటలక్ష్మి, ప్రసన్న, సులోచన, తులసి లను సన్మానించి ప్రసంగించారు. వ్యవస్థాపక అధ్యక్షురాలు పట్నం రాజేశ్వరి మాట్లాడుతూ సమాజంలో మహిళలపై జరుగుతున్న అన్యాయాలను ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క మహిళ చదువుకుని చట్టాల గురించి తెలుసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సామూహిక సేవకులు మల్లెల హాల్ఫ్రైడ్ రాజు, చాంద్ భాషా, బతుకన్న, ఖాదర్ భాషా మొదలగు వారు పాల్గొన్నారు.
పిల్లలందరూ గట్టిగా జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ ఫాతిమా షేక్.
వర్ధిల్లాలి ఎస్సీ, బీసీ, ముస్లిం మైనారిటీ మహిళల ఐక్యత.
అలాగే ఎంపీజే నాయకులు. వర్ధిల్లాలి విద్యార్థుల ఐక్యత.
ఏం మీరు సపరేట్ ఎమ్మిగనూరు వాళ్ళు కాదా? జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ ఫాతిమా షేక్, జోహార్ ఫాతిమా షేక్, జోహార్ ఫాతిమా షేక్. కొనసాగిద్దాం చదువుల తల్లుల ఆశయాలను, కొనసాగిద్దాం చదువుల తల్లుల ఆశయాలను. జోహార్ చదువుల తల్లులు, జోహార్ చదువుల తల్లులు సావిత్రిబాయి పూలే.
చదువుల తల్లులు సావిత్రిబాయి పూలే, ఫాతిమా షేక్ల జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ ఎమ్మిగనూరులో సమావేశం జరిగింది. ఈ భారతదేశంలో మూడు వేల సంవత్సరాల నుంచి ఈ దేశంలో చదువులేక అనేక అవస్థలు పడుతున్న ఈ భారతదేశానికి, హక్కులు కోల్పోయిన ఈ భారతదేశానికి ఒక దిక్సూచిలాగా, ఒక వెలుగులాగా, ఒక క్రాంతి వెలుగులాగా మనకు చదువు నేర్పించిన తల్లుల జయంతి ఈరోజు సందర్భంగా మనం ఎంతో చైతన్యం తీసుకొని ఈరోజు ఇంకా ముందుకు పోవాల్సిన అవసరం ఎంతో ఉంది. దాదాపుగా ఈ భారతదేశంలో కులం అనే ఒక జాడ్యంతో ఈ భారతదేశ మూలవాసులంతా విచ్ఛిన్నమైపోయి వాళ్ళ హక్కులను హరించుకో వాళ్ళ హక్కులు ఏంటో వాళ్ళకి తెలియకుండా ఈరోజు భారతదేశంలో కునారిల్లుతున్నారు. అట్లాంటి పరిస్థితుల్లో వీళ్ళ వీరి పోరాటము మనకు ఎంతో అవసరము. ఈ పోరాటమును ముందుగా స్త్రీలే దీన్ని తీసుకుపోవాలనేది ఈరోజు మనము గ్రహించాల్సిన విషయము. కాబట్టి
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక ఆధ్వర్యంలో చదువుల తల్లులు, భారతదేశం మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు అయినటువంటి సావిత్రిబాయి పూలే గారు, అలాగే ఫాతిమా షేక్ గారు జయంతి వారోత్సవాలను జనవరి మూడు నుండి జనవరి తొమ్మిది వరకు జరుపుతా ఉన్నాం. జనవరి మూడు కర్నూలు, జనవరి నాలుగు డోన్లో, ఈరోజు ఆరో తేదీ ఇక్కడ జరుపుతా ఉన్నాము. ఇలాగే తొమ్మిది రోజులు కూడా జరుపుతా ఉన్నాం, వారమంతా కూడా. మా డిమాండ్ ఒకటే, సావిత్రిబాయి పూలే జయంతి అయినటువంటి జనవరి మూడును అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా ప్రకటించాలి. అలాగే ప్రతి పాఠశాలలో సావిత్రిబాయి పూలే, ఫాతిమా షేక్ల విగ్రహాలు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు నెలకొల్పాలి, చదువుల తల్లుల గురించి తెలియజేయాలి విద్యార్థులకు అని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మొన్ననే తెలంగాణ గవర్నమెంటు, ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జనవరి మూడును మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించడం పట్ల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా త్వరితగతిన జనవరి మూడును మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటిస్తే రెండు తెలుగు రాష్ట్రాలు పూర్తయితే మిగతా రాష్ట్రాలలో కూడా ఇది కంటిన్యూ అయినప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా దానిని అమలు జరుపుతుందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ కూడా, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా సావిత్రిబాయి పూలే జయంతిని జనవరి మూడుని జరపాలి. అలాగే ఇద్దరు చదువుల తల్లుల జయంతిని అధికారికంగా నిర్వహించాలని చెప్పేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక డిమాండ్ చేస్తూ ఉంది. నా పేరు పట్నం రాజేశ్వరి, మహిళా ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షురాలు.